అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధానికి ప్రమాదం, తీవ్ర టెన్షన్ లో అధిష్టానము, నాయకులు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. సో ఏ దేశానికి సంబంధించింది, అసలు ప్రమాదం ఎలా జరిగింది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామంటే, దేశ ప్రధానికి ప్రమాదం అంటే ఏ దేశానికంటే అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదన్నమాట. ఎప్పుడు కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే ఆయనకు ప్రస్తుతం అమెరికా అధ్యక్ష పోటీ రేసులో కూడా ఉన్నారు. ఈసారి ఎలాగైనా గెలుపు కైవసం చేసుకోవాలని ముమ్మర ప్రచారం అయితే కొనసాగుతుంది. ఇక ఇటీవల కాలంలో ట్రంప్ ప్రచారం చేస్తున్న సమయంలో కూడా పలు ప్రమాదాలు జరిగాయి. ఇటీవల కాలంలో గన్ మిస్ఫైర్ అయి కూడా జరిగింది. మొత్తానికి ప్రమాదం నుంచి కాపాడబడింటారు. ప్రస్తుతానికి మరో ప్రమాదం కూడా ఈ మధ్యలోనే పెన్సిల్వేనియాలో బట్లర్లో ఏర్పాటు చేసిన ర్యాలీలో ప్రసంగిస్తున్న సమయంలో యువకుడు కాల్పులు జరిపాడు. అదృష్టం కొద్దీ గురి తప్పి ప్రాణాలు కూడా బయటపడ్డారు. తాజాగా డొనాల్డ్ ట్రంప్ మరో పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారట. ఇంకా ఏం జరిగింది వివరాలు కనుక వెళ్తే, సో అమెరికాలో ఎన్నికల గడువు సమీపిస్తున్న వేళ అధ్యక్ష పదవి పోటీలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ ప్రచారం వేగవంతం చేశారు. ట్రంప్కి ప్రత్యర్థిగా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి, ప్రస్తుతం ఉపాధ్యక్షులుగా కమలా హ్యారిస్ గట్టి పోటీ అయితే ఇస్తున్నారనమాట. తాజా సర్వే ప్రకారం అయితే కమలా హ్యారిస్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా మోంటానా స్టేట్లో జోజోమాన్ టౌన్లో ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొనడానికి బయలుదేరిన సందర్భంగా డొనాల్డ్ ట్రంప్ త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న విమానం సాంకేతిక లోపాలు తలెత్తాయట. వెంటనే విమాన సిబ్బంది అలర్ట్ అయి లోపాలను సరిదిద్దారు. ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారనమాట. సో మన దేశంలో కాదండి ప్రమాదం, ఇంకా అమెరికా దేశానికి సంబంధించింది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ జరిగినా కూడా మీకు అందిస్తూ ఉంటామండి.